Hi hello welcome to all in one special. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అన్ని పోషకాలు ఒకే దాంట్లో అందేలా ఒక హెల్తీ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మీ ఇళ్ళల్లో ఎవరైనా క్యారెట్ అలాగే ఇలా ఆకుకూరలను తినేవాళ్ళు లైక్ చేయకుండా ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళ కోసమేనండి ఈ రెసిపీ. అస్సలు తినని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. మిక్సెడ్ కర్రీ అండి ఇదైతే. దీంట్లో అన్ని పోషకాలు అయితే అందుతాయి మనకి. క్యారెట్ అలాగే ఎగ్ అలాగే ఆకుకూరని దీంట్లో వాడతాం కాబట్టి అన్ని విటమిన్స్ మినరల్స్ అన్నీ అయితే దీంట్లోనే మనకి అందుతాయండి. ఎవరైనా బలహీనంగా ఉన్నా కానీ అలాగే చంటి పిల్లలకి కానీ ఇలాంటి ఫుడ్ని అయితే కర్రీని అయితే ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే అన్ని పోషకాలు అందుతాయి. ఇప్పుడు దీంట్లో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఆ తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తర్వాత జీలకర్రని అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే ఇలా కట్ చేసేసుకొని సన్నగా వేసుకొని వేయించుకుంటున్నాను. ఆకుకూరని అయితే కడిగి బాగా వలుచుకొని పెట్టుకోవాలండి. అలాగే క్యారెట్ను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలని ఇలా వేసుకుని అది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదండి, దాన్ని కూడా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది. ఆ తర్వాత మనము కడిగి పెట్టుకున్న ఆకుకూరని అయితే వేసేసుకున్నాము. ఆకుకూర బాగా మగ్గేంత వరకు ఇలాగే ఉంటుందండి. మగ్గితే ఆకుకూర అయితే క్వాంటిటీ తగ్గిపోతుంది. ఆకుకూర బాగా మగ్గేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలండి. అలాగే మనకు ఇక్కడ క్యారెట్ ఆకుకూర రెండు బాగా మగ్గిపోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. లేకుంటే క్యారెట్ ఇంకా ఆకుకూర రెండు పచ్చి వాసన అయితే వస్తూ ఉంటాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం దీని మీద ఒక ప్లేట్ని అయితే మూసేస్తే ఇంకా సిమ్లో పెట్టేస్తే మనకు ఆకుకూర అలాగే క్యారెట్ అనేది బాగా మగ్గిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ మనము తీసి చూద్దాం. చూసారు కదండి, ఆకుకూర అలాగే క్యారెట్ అయితే బాగా మెత్తపడిపోయాయి. ఇప్పుడు మనము త్రీ ఎగ్స్ని అయితే ఇలా పగలగొట్టి వేసేసుకుందామండి.
మా ఇంట్లో కూడా పిల్లలు ఆకుకూరని అయితే లైక్ చేయరండి. అలాగే క్యారెట్ని అయితే అస్సలు తినరు. వాళ్ళ కోసం ఒకరోజు నేను ఇలాగైతే ప్రిపేర్ చేశాను. అప్పటి నుంచి పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటున్నారు. తినని వాళ్ళ కోసం ఏదో ఒక విధంగా వాళ్ళు తినే విధంగా మనమైతే చేసి పెట్టాలండి. ఎప్పుడు నాన్ వెజ్లే కాదు, మనము వెజిటేబుల్స్ని కూడా బాగా పిల్లలకైతే తినిపించాలండి. చూసారు కదండి, ఎగ్ వేసుకున్న తర్వాత ఇలా బాగా పొరుట్లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మనము తాలింపు పొడి వేసుకోవాలండి. అది మీ చాయిస్. మీ ఇంట్లో మీరు తాలింపుకి ఈ పొడిని ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అలాగే ఎండుమిరపకాయలని అయితే నేను పౌడర్ చేసుకుని పెట్టుకుంటాను తాలింపు కోసం. అదైతే నేను వేసేసుకున్నానండి. వేసుకొని బాగా ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ఎవరైనా క్యారెట్ని అలాగే ఆకుకూరల్ని ఇష్టపడని వాళ్ళైతే ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా అయితే తింటారు. అంతేనండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్. ఆగండి ఆగండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక్క లైక్ చేసి వెళ్ళొచ్చు కదా. ఇంత కష్టపడి ఈ వీడియోని అయితే చేశాను.